ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ఒక గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ వరకు పల్లీలను వేయించి తీసుకోండి. పల్లీలను మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి బియ్యము అలాగే మిక్సీ పట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని ఒకసారి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. పల్లీలను మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగానే మిక్సీ పట్టుకోండి. ఒక గ్లాస్ బియ్యము పావు గ్లాస్ పల్లీలు కాబట్టి ముప్పావు గ్లాస్ వరకు బెల్లం పడుతుందండి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్లు చొప్పున నీళ్లు పోసుకొని ఎసర్ని తెరల కాగనివ్వండి. ఇందులో చిటికడంతా ఉప్పు కూడా వేసుకోవాలండి. అలాగే మనం పల్లీలని మిక్సీ పట్టేటప్పుడు రెండు యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. నీళ్లు తెరల కాగిన తర్వాత మనం ముందుగా ఒక గిన్నెలో కలుపుకున్నాం కదండి బియ్యము పల్లీల పొడిని, అది వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోండి. ఆ తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ లో ఉడకనిస్తే పులగం రెడీ అయినట్టు. ఇంతకీ మీకు ఈ పులగం తెలుసా? మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి.